ఎందుకో మరి ఆ మైన ఊగిపోతానాడు అర్థం కావడంలే మాజీ అయినానే అనేది ఆయనకు లేదు ఇంకా నేను ఎమ్మెల్యే గానే ఉన్నాననే ఫీల్ అయితే అర్థం కాలే అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నేను చెప్తున్నా ఏందో ఆడికి వచ్చి పెద్ద పొడింగి తిన్నా చేశాడో ఏంది చేసినా చూసినావు అది మొత్తం ప్రొద్దుల్లో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు నూరు అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా నూరు నూట రెండు నూట మూడు అడుగులు ఉంది ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మా మార్కింగ్ ఇస్తే డెబ్బై ముప్పై యాభై అడుగులు కొట్టా నువ్వు రెండు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు ఒక్క రోజున ఒక టీ కన్నా తీపించినావా నువ్వు మయు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎర్రగుండ రోడ్లో నుంచి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది అక్కడ ఎంత మంది చనిపోయినారు ఎన్ని సార్లు యాక్సిడెంట్లు అయినాయి నీకేం లేదు తెలియదా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా ఊరిగా నోటికి వచ్చినట్టు అబద్ధాలు కుతలు కూర్చోవు ఒక్కొక్క అడుక్కు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చావట సిరకున్నా ఎంత చెప్తాను అన్నాను మా రూములు అంటావు మా రూములు నీకు తెలుసా ఏమైంది గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు అది నాలుగు ఇంకా సెంటు నీకు ఏం తెలుసా నువ్వు మాట్లాడతావు ఊరికే ఎవరో చెప్తే మాట్లాడతానా ఎక్కడ చాలంది బంజర్ లో ఉంది బంజర్ లో ఉంది ఇది నువ్వు మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ పేల్చుకున్నా గానే మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ ఏడుందో కలుసుతో వచ్చి ఇదో సూర్య గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న సూర్యన్నే నిలబడి ఆయన ఐదు రూములు ఉన్నాయి ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు ఇంకొకరు విఆర్ఓలు ఉన్నారు రామకృష్ణారెడ్డి ఇంకొకరు విఆర్ఓ ఇందో నారాజు అని వాళ్ళకు లేని పట్టాయి ఒక్కదానికి ఎట్లా వస్తుంది చెప్పు నువ్వు ఎన్నో చింతుతా ఉంటావు వచ్చి రామడి రా వచ్చి ఏదో ధర్నా చేస్తా అంటాడు కదా చెయ్యి చెయ్య తెలుస్తుంది ఊరికి ఉన్నాం లేనుకుంటాడవేమో లేనిపోయింది అంతా నువ్వు మాజీ అయినా ఇంక మాజీ అయినప్పుడు చిన్న ఊరికే కామంగా లేదే ఏదో పెద్ద తిన్న పొడుస్తా అని ఎంతమంది జరిపినారే రిలయన్స్ పెట్రోల్ పంక్ కాడా ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు నీకు అర్థం కాలేదా నీకు అర్థం కాలేదా చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా ఎందుకైనా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైనది అవాకులు సేవాకులు పలుకుతావు నిఖిల్సన్ అనే ఆయన ఎవరో ఆయన బ్రిటిష్ కాలం నింటూ ఉండే ఆయన అది ఆయన భూమి ఏం చేసేవాయా ఎన్ని ఎకరాలు అయ్యాను ఎన్ని కోట్లు సంపాదించావు దాంట్లో దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు తీర్చుకొని అన్ని చేసి నువ్వు చేస్తావు అలాగే ఇంకొకటి నువ్వు ఏందో నేను నా పెద్ద ఇదే అని అంటావు వాజ్పేయి నగర్లో ఏం చేసావు నేను వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూ கட்டிக்கு தங்களுக்கு இங்கிலீஷ் நோப்புதானால 300 இருக்குنده 300 இருக்கு ரோட் விலைய பச்சடா வந்துரும் ரோட் விலை பச்சடா எங்கலே எமலே கிது வைமா என்னத்தர ஏச்சவள ஏய் இந்த எமலே எடற நேரோ இந்த எமலே ஏறயா இந்த அண்ணே போ அந்த மாசம் கேட்டா அபினலன போதுலட்டு வந்து இந்த பத்தியே மதி எந்தத பச்சின பால விதாலதுnga சாய்லயா ఈరోజు ప్రతి ఒక్కరు ప్రొద్దుడు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు హర్షం వ్యక్తం చేస్తున్నారు నువ్వు కొట్టావా ఒక్క టీ బంకు కొట్టావా ఒక్కసారి ఏదైనా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడా చూస్తున్నారు మీరందరు చూస్తున్నారు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది